హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు స్పెషల్ అండ్ యూస్ఫుల్ వీడియో, సంవత్సరం పాటు నిల్వ ఉండే అప్పడాలను ప్రిపేర్ చేసుకుందాం. ఈ అప్పడాలు చేయడం చాలా ఈజీ అన్నమాట. పెద్దగా కష్టమేమీ లేకుండా, బయట కొనే పని లేకుండా అప్పడాలను చేసుకొని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. అలాగే ఇలా చేసిన అప్పడాలు డబల్ క్వాంటిటీతో చాలా క్రంచీగా, క్రిస్పీగా వస్తాయి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే ఈ వడియాలు ప్రిపేర్ చేసేటప్పుడు కానీ, ఎండలో ఆరపెట్టేటప్పుడు కానీ అప్పడం అనేది పగిలిపోకుండా, విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియోని కంప్లీట్గా చూసి మీరు కూడా ఈ ఆవిరి వడియాలను ప్రిపేర్ చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ ఆవిరి వడియాలు చేసే సింపుల్ మెథడ్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఆవిరి అప్పడాల కోసం 1 కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని 2 లేదా 3 సార్లు బాగా కడిగి రాత్రంతా నానబెట్టండి. ఇలా నానబెట్టిన బియ్యాన్ని మరొకసారి బాగా కడిగి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. ఈ పిండి పేస్టును వడగట్టుకుందాం. ఏవైనా చిన్న బియ్య ప్రవాహ అలా ఉంటే ఇక్కడే ఆగిపోతుందన్నమాట. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ చిక్కగా కాకుండా మరీ నీళ్ళగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 1 tea spoon chilli flakes, 1 tea spoon జీలకర్ర, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి బాగా కలిపి అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ పిండి తిక్కగా ఉంది అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ చిక్కగా కాకుండా నీళ్ళగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉండేట్టు కలిపి పెట్టుకోండి. ఇప్పుడు పిండి అనేది రెడీ అయిపోయింది. స్టవ్ పై ఒక వెడల్పాటి బాండీ లేదా గిన్నె పెట్టుకొని నీరు పోసి బాగా వేడవనివ్వండి. మరో పక్క ఆవిరి వడియాలు చేయడానికి నేను చిన్న చిన్న ప్లేట్లను తీసుకున్నాను. ఈ ప్లేట్స్కు కొద్దిగా వాటర్ అప్లై చేసుకుందాం. మీరు కావాలంటే ఈ ప్లేట్స్కు కొద్దిగా ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేస్తే సంవత్సరం పాటు నిల్వ పెడితే కొద్దిగా వాసన వస్తాయి కాబట్టి ఇలా వాటర్ని అప్లై చేసి ఒకసారి పిండినంతా బాగా కలిపి మనం వాటర్ అప్లై చేసిన ప్లేట్కు 1 టీ స్పూన్ పిండి వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి.
ఈ ప్లేట్కు 1 టీ స్పూన్ పిండి అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా పిండి వేస్తే అప్పడం అనేది మందంగా వస్తుందన్నమాట. ఇలా వేసుకున్న ప్లేట్స్ని స్టవ్ పైన మరుగుతున్నటువంటి నీటిలో ఇడ్లీ ప్లేట్ పెట్టేసి దానిపైన ఈ పిండి ప్లేట్ని పెట్టి ఆవిరి బయటకు రాకుండా కవర్ చేయండి. ఇలా కవర్ చేశాక మంటను మీడియం ఫ్లేమ్కు పెట్టి 14 సెకండ్లు ఆవిరిపై ఉడికించండి. ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. మనం పిండిని తీసుకునే ప్రతిసారి కూడా పిండినంతా ఒకసారి బాగా కలిపి ఇలా ప్లేట్లలో వేసుకొని స్ప్రెడ్ చేయండి. ప్లేటు నుండి అప్పడాన్ని విరిగిపోకుండా ఎలా తీయాలో చూద్దాం. స్టవ్ పై నుంచి తీసాక ఒక సెకండ్ తర్వాత కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చాకుతో ఇలా చుట్టూ లూజ్ చేసేసుకుంటే అప్పడం అనేది విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తుందనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో, అస్సలు విరిగిపోయే ఛాన్సే ఉండదు ఇలా తీస్తే. ఇప్పుడు ప్లేట్లో నుండి తీసేసి ఇంకొక వాయి పెట్టుకొని ఈ ప్లేట్ను కూడా అలాగే చాకుతో ఈజీగా చుట్టూ ఇలా ఒకసారి తీసేస్తే వచ్చేస్తుందన్నమాట. ఒకవేళ మీకు ఇలా తీసేటప్పుడు విరిగిపోతుందేమో అని అనుమానం ఉంటే ఇంకొక మెథడ్ కూడా మీకు నేను చూపిస్తాను. స్టవ్ పై నుంచి ప్లేట్ తీసి ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని ఉడికిన అప్పడం ప్లేట్ను వాటర్లో వేసి ఇంకొక వాయి పెట్టేసి ఒక సెకండ్ తర్వాత చాకుతో లేదా టూత్పిక్తో తీస్తే ఈజీగా ఊడి వస్తుంది. వడియాన్ని ప్లేట్ నుంచి వేరు చేశాక చాలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించి ఇంట్లోనే ఆవిరి వడియాలను చేసుకుని సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వడియాలను మీకు ఎండ అవైలబుల్ ఉంటే ఎండలో పెట్టండి, లేదా ఫ్యాన్ కింద ఆరబెట్టినా చాలా త్వరగా ఆరిపోతాయి. నాకు వెనకాల కొద్దిగా ఎండ వస్తుందన్నమాట, అందుకు నేను ఎండలోనే వేశాను. ఒకవేళ మీరు నీడలో ఆరబెట్టుకుంటే ఒకసారి ఎండలో వేసేసి ఆ తర్వాత డబ్బాలో వేసి మూత పెట్టుకోండి. సంవత్సరం పాటు పాడవకుండా ఉండిపోతాయన్నమాట. ఇప్పుడు ఎలా వచ్చాయో ఫ్రై చేసి చూద్దాం. స్టవ్ పై బాండీ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడయ్యాక ఒక్కొక్కటిగా ఆయిల్లో వేస్తే చిటికెలో డబల్ సైజుకి అయిపోతాయి చూడండి. ఇలా మనకు ఎన్ని వడియాలు కావాలంటే అన్ని వడియాలు ఫ్రై చేసి తీసుకోవచ్చు.
మీరు కూడా ట్రై చేసి ఆవిరి వడియాలు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ సమ్మర్ స్పెషల్ యూస్ఫుల్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ కోసం Gayathri Krishna యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.